బాబీ చేతిలో ఉన్న లాకర్ని ఎలా ఓపెన్ చేయాలో వాళ్ళిద్దరికీ కూడా అర్థం కాదు. ఇక వాళ్ళిద్దరూ కూడా ఎంత ఓపెన్ చేసినా సరే అది ఓపెన్ అవ్వకపోయేసరికి ఆ అమ్మాయి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నీకు తెలిసిన టీచర్ ఎవరైనా ఉన్నారు కదా, ఒకసారి ఆ టీచర్ దగ్గరికి వెళ్ళి ఇది ఎలా ఓపెన్ చేయాలో అడుగుదామని చెప్పి అంటుంది. దాంతో బాబీ అయితే ఒక్కసారిగా అమ్మాయి మేడంని గుర్తు తెచ్చుకొని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది చూసి ఆ పాప అయితే ఏమైంది, ఎందుకలా ఉన్నావని చెప్పి అంటూ ఉంటుంది. ఏం లేదులే, మాకు ఒక టీచర్ ఉన్నారు కానీ ఆ టీచర్ మంచిది కాదు, చీటర్ అని చెప్పి అంటాడు. అయితే సరేలే నీకు ఇది ఎలాగోలా వస్తుందిలే అని చెప్పి అంటుంది. ఒక పని చేద్దాం, మనం దీనిని అమ్మేద్దాం, అమ్మేస్తే వాడో ఇరవయో యాభయో ఇస్తాడు, దానికి నేను తెల్ల బియ్యం కొనేసి నీకు తెల్లన్నం వండి పెడతాను అని చెప్పి అంటుంది. దాంతో బాబీ అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ తనైతే చాలా సఫర్ అవుతూ ఉంటాడు. అది చూసి ఆ అమ్మాయి అయితే ఏంటి ఏమైంది, నువ్వు ఎందుకు ఇలా బాధపడుతున్నావు అని చెప్పి అడుగుతుంది. ఏం లేదు, నాకు నిన్ను చూస్తుంటే కన్నతల్లి గుర్తుకు వచ్చింది. కన్నతల్లి అనే ఒక ఆవిడ ఉంది, ఆవిడ నన్ను ఎంత బాగా చూసుకుంటుందో తెలుసా, కన్నతల్లి నన్ను మా అమ్మలా చూసుకుంటుంది, నాకేం కాకుండా నన్ను బాగా చూసుకుంటుంది, నాకేం కావాలంటే అదేనే అదే ఇస్తుంది అని చెప్పి అంటాడు. అది విని అమ్మాయి అయితే ఓహో అవునా అని చెప్పి అంటుంది. సరేలే ఇది ఇవ్వు, ఇది మాత్రం అమ్మకు, ఇది మా అమ్మ మా అమ్మ గుర్తుగా దీన్ని నేను దీన్ని ఉంచుకున్నానని చెప్పి బాబీ దానిని లాగేసుకుంటాడు. Please subscribe.